ఏపీలో రేషన్ బియ్యం మీద ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ సాగుతోంది. సాధారణంగా చౌక బియ్యం గురించి ఎప్పుడూ ఈ లెవెల్లో చర్చ అయితే సాగింది లేదు. దానికి కారణం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ రేషన్ బియ్యం అక్రమ రవాణా మీద పూర్తి స్థాయిలో దృష్టి పెట్టడమే అని అంటున్నారు. గత రెండేళ్లుగా పవన్ ఇదే విషయం మీద ఉన్నారు. అక్రమంగా లక్షల టన్నుల్లో విదేశాలకు పోతున్న ఈ ఉచిత బియ్యం కొందరు అక్రమార్కులకి వేల కోట్ల ఆదాయంగా మారుతోందని భావిస్తున్నారు. దానికి అడ్డుకట్ట వేసేందుకు, చెక్ పెట్టేందుకు కూడా ఆయన గట్టి పట్టుదల మీదున్నారు. పవన్ ఎంతలా పట్టుబట్టి ఉన్నారు అన్నదానికి ఒక అచ్చమైన ఉదాహరణ చూస్తే, మూడు రోజుల క్రితం తుఫానుతో అలజడిగా ఉన్న సముద్రంలోకి ఆయన బోట్లు వేసుకుని మరీ వెళ్ళి సీజ్ అయిన షిప్ని పరిశీలించడమే అని అంటున్నారు. అంతలా ఆయన దీని మీద ఫోకస్ పెట్టేశారు. ఢిల్లీ నుంచి నేరుగా కాకినాడ పోర్టులోకి ల్యాండ్ అయిన పవన్ ఒక పూట అంతా అక్కడే గడిపారు. అక్రమార్కులను కనిపెడతామని, రేషన్ బియ్యం మాఫియాను పూర్తి స్థాయిలో చెక్ పెడతామని కూడా ఆయన అంటున్నారు. ఈ నేపథ్యంలో tdp కూటమి ప్రభుత్వం కూడా దీని మీద సీరియస్గా ఉంది. ఈ నెల మూడవ తేదీన జరిగే మంత్రివర్గ సమావేశంలో కాకినాడ పోర్ట్ అక్రమ బియ్యం రవాణాకు అడ్డాగా మారిన వైనం మీద చర్చిస్తారు అని అంటున్నారు. దీన్ని అరికట్టేందుకు గత అవకాశాల మీద పూర్తి స్థాయిలో చర్చిస్తారు అని అంటున్నారు. మరోవైపు చూస్తే రేషన్ బియ్యం ఒకప్పుడు రెండు రూపాయలుండేది. ఆ తరువాత అది రూపాయికే ఇస్తూ వచ్చారు. ఇక కరోనా వైరస్ నేపథ్యంలో ఉచితంగా అందిస్తున్నారు. మనిషికి ఐదు కేజీల వంతున ఈ బియ్యం ఇస్తున్నారు. అయితే ఈ బియ్యం పూర్తిగా దుడ్డుగా ఉండటం ఎవరూ తినలేకపోతున్నారు. దాంతో దీనిని రేషన్ డీలర్లకే కిలో పది రూపాయల వంతున అమ్మేస్తున్నారు. అలా నూటికి తొంభై శాతం బియ్యం రేషన్ బియ్యం తీసుకోకుండా నగదే తీసుకుంటున్నారు అన్నది బహిరంగ రహస్యం. దాంతో ప్రభుత్వం దీని మీద పూర్తి స్థాయిలో అధ్యయనం చేస్తోంది అని అంటున్నారు. ప్రజలు ఎవరూ ఈ బియ్యం తీసుకోకపోతే ఎందుకు రేషన్ ద్వారా బియ్యం ఇవ్వడం అన్న ఆలోచనలో కూడా సర్కారు ఉన్నట్లుగా అంటున్నారు. దాంతో రానున్న రోజుల్లో రేషన్ బియ్యం మీద సంచలన నిర్ణయం తీసుకునే దిశగా ప్రభుత్వం ఆలోచిస్తోంది అని అంటున్నారు. అంటే రేషన్ దుకాణాల్లో బియ్యానికి బదులుగా నగదుని వారి ఖాతాలో జమ చేయాలని ప్రభుత్వం చూస్తోంది అని అంటున్నారు. అంతేకాదు, బియ్యానికి బదులుగా ఇతర సరుకులు ఇచ్చేలా కూడా ఆలోచన చేస్తోంది అంటున్నారు. దాంతో రేషన్ బియ్యం ఎటూ తరలిపోకుండా పూర్తి స్థాయిలో అడ్డుకట్ట పడుతుందని ప్రభుత్వ వర్గాల్లో చర్చ అయితే సాగుతోంది. అదే కార్యరూపం దాలిస్తే రేషన్ లబ్ధిదారులకు ఏ నష్టమూ ఉండదు. వారికి బియ్యానికి బదులుగా నగదు ఖాతాలో పడుతుంది. ఈ రేషన్ బియ్యాన్ని అక్రమంగా తరలించి దోచుకునే దందాకే చెక్ పడుతుంది అంటున్నారు. మరి చూడాలి ప్రభుత్వం ఏ విధంగా దీని మీద నిర్ణయం తీసుకుంటుంది అన్నది.